హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా డేస్ తర్వాత అయితే శిల్పారామంకి వెళ్ళాను. అందరికీ తెలిసిందే శిల్పారామంలో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ చాలా బాగుంటాయని. ఇంకా నేనైతే ఫస్ట్ బాంధని మ్యానుఫ్యాక్చరింగ్ స్టాల్కే వెళ్ళాను. బాంధనీలో కలర్స్ అండ్ కలెక్షన్స్ చాలానే ఉన్నాయి. మీరు ఇంతవరకు బాంధనీ సారీస్ ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. నాదొక సజెషన్, మీరు ట్రై చేస్తే మాత్రం బాంధనీలో మెరూన్ కలర్ ఆ రెడ్ కలరే ట్రై చేయండి. ఇంకా కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందంట. అది కూడా కాటన్ ఫ్యాబ్రిక్తో మనకు వస్తుంది సారీ. ఇంకా వీళ్ళు చేసేదండి hand I mean tie and dye చేస్తారు. బాగా నాట్స్ వేసేసి దీనికి చాలా ప్రాసెస్ ఉంది. నేను కూడా చేశాను బాందని, బట్ అంత మనము చేయలేం కానీ ఇది చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. నాకైతే ఇక్కడ ఒక సారీ నచ్చింది, బట్ కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంది. సో అందుకని తీసుకోలేదు, నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని. ఇంకా ఇక్కడ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. నాకు పర్సనల్లీ బాందిని తర్వాత నచ్చినవి అయితే మాత్రం ఈ డ్రెస్ మెటీరియల్స్. ఇంకా విషయం కంపల్సరీ తెలుసుకోవాలి, బార్గెన్ చేయాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే నేను ఇక్కడ ఒక డ్రెస్ మెటీరియల్ అడిగాను. డ్రెస్ మెటీరియల్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్పారు. అంటే టూ టైప్ ఆఫ్ అంటే రెండు different different dress materials. So నేను ఫైనల్గా బార్గెన్ చేస్తే ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చారు. సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి. అండ్ ఇక్కడ శారీ కలెక్షన్స్ కూడా బాగున్నాయి. మ్యాక్సిమం అన్నీ కూడా హ్యాండ్లూమ్సే. ఇక్కడ kurta stalls, jewellery, hand bags, home decor, craft stalls, wall hangings, మట్టి బొమ్మలు అన్నీ కూడా ఈకో ఫ్రెండ్లీ. శిల్పారామం అంటేనే లోకల్ వ్యూవర్స్కి సపోర్ట్ ఇచ్చే బెస్ట్ ప్లేస్ ఇది. నేను వెళ్ళింది ఉప్పల్ శిల్పారామం. మీరు ఇంతవరకు ఒకసారైనా షాపింగ్ ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. Thank you. Stay happy, stay healthy.